Once you understand the power of your words, you won't say just anything. పదాలకు ఉండే శక్తిని ఒక్కసారి అర్థం చేసుకోగలిగితే ఆ తరువాత నీవు ఏదంటే అది, ఎలా పడితే అలా కావాలని మాట్లాడాలనుకున్నా కూడా మాట్లాడలేవు. Hi friends, welcome to Mutyala Matalu. మనలో ఎక్కువ శాతం మనుషులు పదాల యొక్క శక్తిని గుర్తించలేక ఎలా అంటే అలా మాట్లాడేస్తారు. దానివల్ల మెంటల్లీ కానీ ఫిజికల్లీ కానీ నష్టమైతే జరిగి తీరుతుంది. ఉదాహరణకి నేను సన్నబడాలి, లేదంటే నేను లావు తగ్గాలి. ఈ రెండు పదాల అంతరార్థం ఒక్కటే. కానీ మన మైండ్ మాత్రం సన్నము లేదా లావు అనే ఈ పదాలు మాత్రమే పట్టుకుంటుంది. దానికి తగ్గట్టే పని చేస్తుంది. ఇది తెలిసేనేమో మన పెద్దవాళ్ళు, అమ్మమ్మ నాన్నమ్మ వాళ్ళంతా మనం ఏదైనా సరిగ్గా మాట్లాడలేదు, అనరాని మాటలు అన్నాము అంటే అలా మాట్లాడకూడదు, తదాస్తు దేవతలు తదాస్తు అంటారు అని చెప్పి మనకి బుద్ధి చెప్పేవారు కదా. ఇప్పుడు తదాస్తు దేవతలు ఎవరు అంటే ఎల్లప్పుడూ నీతో నీ మైండ్లోనే ఉండే సబ్కాన్షియస్ మైండ్ the ఇదే నీకు తదాస్తు దేవత. ఇకనైనా మనం జాగ్రత్త పడదామా మరి? సరైన పదాలే మాట్లాడుకుందామా? Thank you. Like, share, subscribe please. Thank you so much.